ఎంత స్టార్ హీరో అయినా రెగ్యులర్గా ఆడియన్స్తో టచ్లో ఉంటేనే ఆ ఇమేజ్ కంటిన్యూ అయ్యేది. కానీ ఈ జనరేషన్ యంగ్ హీరోస్ ఆ రూల్ని బ్రేక్ చేసి పడేస్తున్నారు. కెరియర్లో ప్రైమ్ ఫేజ్లో లాంగ్ బ్రేక్ తీసుకుంటున్నారు. దీంతో ప్రేక్షకులు ఆ హీరోల్ని పూర్తిగా మర్చిపోయే సిచ్యువేషన్ క్రియేట్ అయిపోతుందంటున్నారు విశ్లేషకులు.
ఒకప్పుడు మంచి హిట్స్తో ఆడియన్స్ను ఎంగేజ్ చేసిన కుర్ర హీరోలు ఇప్పుడు పాన్ ఇండియా టార్గెట్తో టైం వేస్ట్ చేస్తున్నారు. గతంలో వరుస సినిమాలు చేసిన కుర్రాళ్లు కూడా 2-3 ఏళ్లుగా సిల్వర్ స్క్రీన్కు దూరంగా ఉన్నారు. భారీ ప్రాజెక్ట్స్ తలకెత్తుకుని అవి ఎప్పుడు రిలీజ్ అవుతాయో తెలియని డైలమాలో ఉన్నారు. సాయి దుర్గా తేజ్, వైష్ణవ్ తేజ్ తెర మీద కనిపించి చాలా కాలమవుతోంది. మంచి మార్కెట్ ఉన్న ఈ ఇద్దరు హీరోలు నెక్స్ట్ ప్రాజెక్టు విషయంలో స్లో అండ్ స్టడీ సూత్రాన్ని ఫాలో అవుతున్నారు. వరుస ఫెయిల్యూర్స్ నుంచి బయటపడేందుకు జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. నాగశౌర్య, నిఖిల్ పరిస్థితి మరోలా ఉంది. భారీ డిజాస్టర్ తర్వాత కొత్త సినిమా విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్న ఈ హీరోలు ఒకే ప్రాజెక్టును ఏళ్ల తరబడి చెక్కుతూ వస్తున్నారు. దీంతో ఆ హీరోలు మళ్లీ ఆడియన్స్ ముందుకు ఎప్పుడొస్తారన్నది అర్థం కావడం లేదు. ఒకప్పుడు మినిమం గ్యారంటీ హీరోగా మంచి పేరు తెచ్చుకున్న అడవిశేష్ సడన్ గా స్లో అయ్యారు. శేష్ హీరోగా నటించిన సినిమా రిలీజ్ అయి 3 ఏళ్లు దాటిపోయింది. ఇన్నాళ్లు డెకాయిట్ సినిమా మీదే వర్క్ చేస్తున్న శేష్ త్వరలో ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. అక్కినేని వారసుడు అఖిల్ ప్లానింగ్ మరోలా ఉంది. ఈసారి ఎలాగైనా బిగ్ హిట్ కొట్టాలన్న కసితో లెనిన్ సినిమా విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు అఖిల్. దీంతో రిలీజ్ ఆలస్యమవుతూ వస్తోంది. రీసెంట్గా ప్రమోషన్ స్టార్ట్ చేసిన మేకర్స్ ఈ సినిమాను సమ్మర్లో ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు.